నదులను కాపాడుకుంటేనే భవిష్యత్ తరాలకు మనుగడ ఉంటుందని శ్రీకాకుళం MLA గొండు శంకర్ అన్నారు. నగరంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. నాగావళి నది ఒడ్డున పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను విద్యార్థులు, అధికారులతో కలిసి శుభ్రం చేశారు. నాగావళి, వంశధార నదులను పరిశుభ్రంగా ఉంచాలని ప్రజలకు పిలుపునిచ్చారు. నదీ తీర ప్రాంతంలో ఉన్న దేవాలయాల వద్ద ఘాట్లను నిర్మించి ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ఈ కార్యక్రమంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా 2 గంటల్లో మొత్తం ఈ ఘాటు కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ క్లియర్ అయిపోయింది. ఇదే విధంగా అందరం కూడా అవేర్నెస్తో ఉండి మన శ్రీకాకుళంలో ఉన్నటువంటి జీవనదులైనటువంటి వంశధార, నాగావళిని మనం కాపాడుకోవాలి. ఈ మురికి నీరు ఇందులో కలవకుండా ఎస్టీపీ ప్లాంట్ సిద్ధం చేస్తున్నాం. అలాగే నగరం మధ్యలో ఉన్నటువంటి మిర్తిబట్టిని కూడా ఆధునీకరణ చేయడానికి మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేషన్ వేసి పంపించడం జరిగింది. ఎస్టీపీని కూడా ఏదైతే గతంలో ఇప్పటి వరకు ఆగిపోయిందో దాన్ని కూడా రివైజ్డ్ ఎస్టిమేషన్ వేసి మళ్ళీ పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే నది ప్యారలల్గా పరివాహక ప్రాంతం అంతా కూడా ఒక ఎర్తన్ ట్రాక్ వేసి సైకిల్ ట్రాక్ అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేసి దాంతో పాటుగా లైట్ మోటార్ వెహికల్ కూడా ఇటు వెళ్తే కొంత ట్రాఫిక్ కూడా తగ్గే అవకాశం ఉంది కనుక దానికి కూడా మేము ప్రతిపాదనలు సిద్ధం చేశాం. కార్తీక మాసం వస్తుంది. ఇక్కడ పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉమారుద్ర కోటేశ్వర స్వామి కానీ అలాగే చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్స్కి చాలా మంది స్నానాలు చేసుకుంటారు కనుక ఈ నదీ పరివాహక ప్రాంతం అంతా కూడా క్లీన్ చేసి శుభ్రం చేస్తున్నాం.